మనమే బాగా మంది అయినామా, వాళ్ళు బాగా మంది? మధ్యలో ఉన్నారు.
టీఆర్ఎస్ వాడు వచ్చి, టీఆర్ఎస్ వాడు పిటిషన్ ఉన్నాక ఈ జబర్దస్త్
వాటర్స్ వాళ్ళంతా రివర్స్ పట్టాలి. ఇంతగానో స్టాప్ రోడ్డు వెడల్పు అని చెప్పేసి ఆయన ఏం చెప్పిండు? Request of the Government of Telangana, purpose of widening the road, purpose of widening the road. ఇది widening the road, grabbing the
హైకోర్టులో కేసు పెట్టి
మూడో కోటర్ అన్న, వెంకటేష్ అన్న, మీ కోటర్ ఏది? ఒకసారి చూడు, ఆడ నిలుచో, నిలుచో.
పర్లేదు, ఎర్ర కారు దాకా.
ఆయన బాధ్యత. ఆహా, ఆడ దాకా రోడ్డు అంటే రోడ్డు వైడనింగ్ అది.
నేషనల్ హైవే అయితే కాదు కదా, నేషనల్ హైవే కాదు కదా సార్. ఉండేదానికే కదా, పోయేదానికే కదా. అక్కడి వరకు తీసుడు అవసరమా?
ఆయన చెప్పింది
ఒకటే సైడ్, మరి ఆ సైడ్ ఏం చేస్తారు? ఆ సైడ్ కూడా తీయాలి కదా.
ఇస్తాను, ఇస్తాను.
ఇతను రెండు దిక్కులది ఒకటి.
ఇలా వాయిస్ రికార్డ్ చేయండి.
అంతా తీసుకోవాలి కానీ మొత్తం మూడు నాలుగు కోటర్లు తీసుడు, కోటర్లు మొత్తం కూడా ఎంతవరకు కరెక్ట్ అది? అది కరెక్ట్ కాదు కదా సార్. మేము తీసుకోమంటాను, మీరు 4 మీటర్లు ఇస్తామంటాను, మా లెట్రిన్ బాత్రూమ్లు అరవ తీయమంటాను, మేము అద్దని అంటలేం కదా. నువ్వు చెయ్యి, రోడ్డు వెడల్పు చేయి, మేము కూడా సహకరిస్తాను కదా, సహకరించాలని అంటలేము. మొత్తం మూడు లైన్లు, నాలుగు లైన్లు, రెండు లైన్లు, ఇదైతే నేషనల్ హైవే కాదు. ఆ?
ఉన్న రోడే అటు కట్టుకున్నారు, షాపులు కట్టుకున్నారు, పక్కకు పెట్టుకున్నారు. అంటే ఇది కూడా కబ్జా చేద్దామనే కదా. ఇప్పుడు ఒక లైన్ తీస్తే మినిమం ఒక 20 ఎకరాలు ఇస్తారు సార్ మొత్తం. ఏం చేస్తారు 20 ఎకరాలు అట్లా
మీరు ఎంతకాలం అయింది ఇక్కడ ఉన్న రోడ్డు?
సార్?
మీరు
50 నేను పుట్టి పెరిగింది అదే కోటర్లో సార్.
ఏ కోటర్ మీది?
ఈ 220 వీకే రెడ్డి వెనక అటువైపు
అటువైపుదా? అటువైపుదా?
లైన్
లైన్కు లైనే తీసేస్తారట.
కాదు కాదు, అటువైపుదా?
అటువైపు సార్.
ఇటువైపు రాయల్ స్వీట్ హౌస్ ఇటువైపు.
ఏది మన బాలరాజు
ఇదేమో 3
బాలరాజు వెనక సార్ మాది.
వెనకమ్మ ఆ లైన్ అటు అక్కడ దాకా ఎలా తీస్తారంట.
అది ఎంతవరకు లైన్ తీసుకు ఎంతవరకు మొత్తం అక్కడ మసీద్ దాకా తీస్తారు, గర్స స్కూల్ దాకా తీస్తారట.
ఏది మన ఆఫీస్ పోయేది దానిలోనేనా?
మేము ఏమని అంటలేము, ఇస్తాం, మేము ఇస్తాం సార్.
పోనీ మీరేమంటారు మరి?
ఎంతవరకు కావాలో అంతవరకు తీసుకో.
రోడ్డు వెడల్పు కోసం మీరు ఇస్తారు.
అటు ఇటు తీసుకోను, ఒక దిక్కు తీసుడేంది?
సెంటర్ పాయింట్ పెట్టి
ఒక సెంటర్ పాయింట్ పెట్టి తీసుకోను.
ఇప్పుడు అది అవతలి రెండు సైడ్ల అటు కూడా సింగరేణి ల్యాండే సార్. అది సింగరేణి ల్యాండే, ఇది సింగరేణి ల్యాండే అంటారు. రెండు సైడ్లే తీసుకోండి. ఇప్పుడు పోషమ్మ గుడి మైదానము వెనుక సైడ్ కూడా ఈ బిల్డింగ్ వెనుక సైడు 2 కోటాలు 3 కోటాల లైన్ టీఆర్ఎస్ ఆఫీసు మొత్తం పోతుంది అట.
మన టీఆర్ఎస్ ఆఫీసు మొత్తమును
టీఆర్ఎస్ ఆఫీస్ మొత్తం పోతుంది. ఇక్కడికి వెళ్ళి అటు 3 లైన్కు 3 కోటాలు, ఈ శివాజీ నగర్ సైడు ఇటు 3 కోటాలు, లైన్కు 3 కోటాలు, జిలేబీ లైన్ మొత్తము, ఇటు వీకే రెడ్డి లైన్ మొత్తము గర్స స్కూల్ వరకు.
మొత్తం
ఇదంతా ఏం చేస్తారు సార్? ఇది రోడ్డు వెడల్పు అన్నప్పుడు రోడ్డుకు ఎంత వెడల్పు, ఎన్ని ఫీట్లు కావాలి, ఎన్ని మీటర్లు కావాలన్నా మీరు రెండు సైడ్లో తీసుకోండి. రెండు సైడ్లో తీసుకోగా ఎంత మిగిలితే అంత. కోటరు 4 రూములు మిగిలితే 4 రూములలోనే ఉంటాం సార్. ఇప్పుడు హాస్పిటల్ దగ్గర ఉన్నాయి, అమ్మ నాన్న అంత వృద్ధులు అయినరు. రోజు ఫిజియోథెరపీ చేసుకుంటా డాక్టర్ ఇంటికి వచ్చి ట్రీట్మెంట్ ఇస్తుండ్రు సార్. ఇప్పుడు ఎక్కడో నాకు తిలక్ నగర్ కోటాలు పందులు వంటన్నాయి సార్. అవి పందులు కూడా వంటలేవు సార్ అందులో.
ఆ కోటలు చూస్తే పరిచయం అవుతాం.
అవి మొత్తం ఘోరంగా చాలా రోజుల కింద సార్.
చాలా రోజుల కింద వదిలిపెట్టిన
అది ఫ్రీగా ఉండమన్నా కూడా ఎవరు ఉండరు సార్. అది ఫ్రీగా ఉండమన్నా కూడా ఎవరు ఉండరు సార్. అది
3 రోజులలో కాల్ చేయొచ్చు, 15 రోజులు మీకు ఎక్కువ. 3 రోజులలో చేస్తారు ఖాళీ, మీరు 15 రోజులు మీకు ఎక్కువ అంటాను సార్.
ఇప్పుడు నానా చేసిండు, అందులో నానా చేసిండు సార్.
ఏమంటారు?
జిఎంని అడిగితే మీకు 3 రోజులు సరిపోతుంది, 15 రోజులు మీకు అవసరమే లేదు, మేము ఇంకా 15 ఇచ్చామంటాడు.
15 రోజులు
ఆ కోటాలో పోయేదానికి 3 రోజులు ఎక్కువ. నేనైనా 3 రోజులలో కాల్ చేస్తా, మీరు ఎందుకు చేస్తలేరా అన్నాడు ఫస్ట్.
లెటర్ ఇచ్చిండు అన్న, లెటర్ ఏది? లెటర్ ఒకసారి అందరికి లెటర్లు ఇచ్చారు, కరెంట్ తీసేస్తామని చెప్పి.
నాది ఇదే లైన్, టికెట్ లైన్ నాది. నేను 4 సంవత్సరాలు ఎమ్మెల్యేలు వస్తే 4 సంవత్సరాలు సార్. 4 సంవత్సరాల కాడికే లెటర్ పెట్టుకున్నా నాకు కోటర్ ఇవ్వమని. నేను దిగిపోయినా మెడికల్ అయినా నా కొడుకు పని అయింది, నాకు కోటర్ కావాలని 4 సంవత్సరాలు అయితే నేను లెటర్ పెట్టుకోను. దానికి దిక్కు లేదు. ఇయ్యనంటాను, రూములు అంటాను. ఆ రూముల కాడికి వెళ్ళి తీసుకొని మిమ్మల్ని ఎవరు వద్దంటాను.
ఇక ఒక్కొక్కడు అంటాడంటే 56,000 కిరాయి వస్తుంది అంటాడు.
ఓ రూములు అంటే 56,000 వస్తాడు, 50-60 వేలు వచ్చినాక నేను బాగుపడి
ఎవడు బుద్ధ ముఖం లేదానికి ఏం తెలియదు. 50-60 వేలు కిరాయి
అరే వస్తుందా మామూలుగా ఓ మనిషి బతికితే తప్పేంది?
నాకు 18 లక్షలు ఉన్నాయి సార్.
50-60 వేలు రాని, 30,000 రాని, 20,000 రాని.
నా ఈ కంపెనీలో 18 లక్షలు ఉన్నాయి.
ఫస్ట్ క్వార్టర్ అనుకుంటాం అడ్వాంటేజ్, సెకండ్ క్వార్టర్ ఏం చేసింది, థర్డ్ క్వార్టర్ ఏం చేసింది సార్?
18,000 రూపాయలు ఒక్క రూపాయి వేసుకున్నా కానీ 18,000 రూపాయలు నాకు అడ్డీ వస్తుంది.
గ్రాబింగ్ కోసం తప్ప.
ఒక్క రూపాయి అడ్డేసుకున్నా కానీ 4 సంవత్సరాల రూపాయలు విడిచిపెడతాను. నా కోటర్ కావాలంటే కోటర్ ఇస్తలేడు.
ఓకే,
ఫస్ట్ క్వార్టర్కి అడ్వాంటేజ్ ఉండవచ్చు sir, second quarter third quarter ఏం చేసింది?
ఏంటిది ఎంత అధ్వానం ఎందుకు
ఏమో ఈ ప్రభుత్వం రాగానే కిరాయికి ఇచ్చుకుంటలేరు కదా. స్వాతంత్రం వచ్చి 60 ఏళ్ళు 40 ఏళ్ళ నుంచి
పాతనా?
ఇప్పుడు గత
అది అబద్ధం.
ఇచ్చుకుంటారు.
అది ఒక 16 కోటర్లే, 80 కోటర్లు ఎందుకు తీస్తారు?
20
16 కోటర్లు రోడ్డు మీద ఉన్నాయి, అవి పక్కన పెట్టండి. ఇటెంత తీస్తాలో అటంతా తీయాలి, అది సహజ న్యాయ సూత్రం, న్యాచురల్ జస్టిస్ అది.
మేము ఎక్కడికి ఇస్తామంటారో అది కూడా చూపెడతాం సార్. మీరు ఒకసారి వస్తారు
మేమేమో హైకోర్టుకు చెప్పుడేమో వైడనింగ్ the road అంతే, మరి construction of the shopping complex అని ఎందుకు అనలే?
అంతే.
ఇలా
ఇంకా ఎక్కడ పోదామంటారు
మన బీకేరెడ్డికి వెళ్ళి పోదాం సార్. మేము ఎక్కడి వరకు ఇస్తామంటాము అది చూపెడతాం.
మీరు? అంతా రాలేదా? బాధితులందరూ రాలేదా?
జయశంకర్ కాంప్లెక్స్ అని అప్పుడు కట్టుకున్న టీఆర్ఎస్ సంవత్సరాల నుంచి ఉంటాను అమ్మా. ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటాను?
78 నుంచి ఇదే షాప్. ఇదే అడ్డలో ఇదే షాప్లో 78 నుంచి ఉంటాను.
45 ఏళ్ళు అవుతారు, 45 ఏళ్ళు. పెద్ద షాపులు అయితే పెద్ద పైసలు వస్తాయి. ఈ చిన్న చిన్నవి మళ్ళీ అవసరం. మన ఇలా ఎల్లా అసలు రోడే ఎక్కువ
ఈ లైన్ మొత్తానికి
విధ్వంసం జరుగుతుంది.
ఇక్కడ నీడగా ఉందావా?
అందరం చేస్తాను.
ఏందమ్మా మీ సమస్య?
అదే మన ఈ కోటార్లు గిన్నెలు ఉండవు. మా భర్త లేక ముందు సంది ఉంటాను. ఆయన పోయి ఆయన వెనక బాబుకి వస్తే మళ్ళీ ఇప్పుడు మధ్యలో వచ్చి మేము ఎక్కడ పోయి ఉంటాం సార్ చెప్పండి. అందుకే మా బాధ అది.
సరిపోయేంత తీసుకోమని, రోడ్డుకు సరిపోయేంత తీసుకో.
అదే తెలుసుకుందామని వచ్చినాం.
సరిపోయేంత రోడ్డు తీసుకోండి, మాకు కోటర్లు ఉంచండి అంతే. మీకు ఎంత రోడ్డు కావాలో అంత వెనక తీసుకోండి, మాకు దేంతో సంబంధం లేదు. మా కోటర్స్ మాత్రం ఉండాలి.
హోటల్లో ముందర షెడ్లు ఉన్నాయా?
కోటర్ వెనుక అంటే మన కంపౌండ్ వాళ్ళ వరకే కట్టుకున్నాం సార్, లోపల కట్టిండ్రు.
ఇది ముందు సైడ్, అది వెనక.
ఇప్పుడు.
ఇది తీసుకోమంటాను. ఒకసారి ఇది కొలవండి, ఎన్ని మీటర్లు అయితే కొలవండి. వీడి వరకు తీసుకోమంటాను మేము. నీకు ఇంత తీస్తే ఎంత రోడ్డు వెడల్పు కావాలి చూడండి
ఎన్ని మీటర్లు వచ్చింది మీరు అడిగి మీరు ఇచ్చేది?
తమ్ముడు. ఒకసారి టేపి
15 మీటర్లు వస్తాయి. మొన్న కలిసి 40 feet.
Municipality వాళ్ళను, పోలీసు వాళ్ళను, ఈ మన సింగరేణి పార్టీ చేస్తే సింగరేణి వాళ్ళు మేము రాలేదు అన్నారు, మున్సిపాలిటీ వాళ్ళు మేము రాలేదు అన్నారు.
మరి ఎవరు వచ్చినారు?
ఇప్పుడు ఎవరు వచ్చింది అనేది పోలీసు వాళ్ళు నిర్ధారణ చేయాలి. ఎందుకంటే పోలీసు వాళ్ళు అక్కడ ఉండి కావాలండి కూలగొట్టించారు.
కాదు, దీని మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్టు పోవచ్చు కదా.
పోయినా అది నడుస్తుంది. మొత్తం 3 పిటిషన్లు వేసాను సార్. 3 రిట్ వేసిన, ఒకటి కంటెంప్ట్, తర్వాత
కోర్టు హైకోర్టు ఆర్డర్ ఉండగా దౌర్జన్యంగా కూలగొట్టిండ్రు, పోలీసులు ఉండంగా పోలీసుల సమక్షంలో కూలగొట్టిండ్రు. కంటెంప్ట్ మీ అడ్వకేట్ ఎవరు
భాస్కర్ రెడ్డి.
సార్ మాట్లాడినావా? వచ్చిండ్రు, మీ కాంప్లెక్స్ రేపు కడతారు. దీంట్లో మీకు మళ్ళా సేమ్ ప్లేస్లో మీది మీకు ఇస్తారని ఏమైనా అగ్రిమెంట్ ఉందా?
ఇస్తాను అగ్రిమెంట్ ఏం లేదు, ఏమి ఇవ్వలేదు.
మరి లేకుండా ఎట్లా తీస్తారు?
తీసేయమంటారు, మొత్తం తీసేయమంటారు, బ్యాక్ షేక్ బ్యాక్ చేయమంటారు.
మీకు పట్టా ఉన్నది, మీకు పట్టా ఉన్నది కదా, అప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన పట్టా ఉంది.
అది ఉంది,
నువ్వు ఈయన్నే చాలా సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నావు. ఇది తీసేస్తే ఓకే, కానీ మళ్ళీ దీని ప్లేసుల్నే కట్టేది ఏదైతే ఉందో నీకు ఇస్తారా?
ఇస్తాను నమ్మకం లేదు,
ఏమైనా అగ్రిమెంట్ ఉందా?
లేదు, ఎలాంటిది లేదు.
మరి ఏముంటే మళ్ళీ తీసేస్తే మళ్ళీ నీ బతికేంది?
అసలు వాళ్ళు ఎవరు షూరిటీ ఇప్పుడు మున్సిపల్ వాళ్ళు ఇవ్వట్లేదు, సింగరేణి వాళ్ళు కూడా ఎవరు చెప్పలేదు అన్న, దీన్ని చెప్పట్లేదు.
దగ్గర ఇప్పుడు దాదాపు 200 కుటుంబాలు ఇబ్బంది పడుతున్నారు సార్.
వీళ్ళే బయట వాళ్ళు వచ్చి దీన్ని దౌర్జన్యంగా కూలగొట్టి తీసి అని చెప్పి
ఒకే ఒక్క షాప్ మీద కనీసం ఒక 20 మెంబర్స్ బతుకుతున్నారు ఒక్కొక్కరు.
ప్రెస్కు మాట్లాడాలి. ఎక్కడ మాట్లాడుతున్నారు?
ఇంతకుముందు మున్సిపల్ ట్యాక్సీ కూడా కట్టారు అన్న.
మన అదేవిధంగా హనుమాన్ నగర్, శివాజీ నగర్ ప్రాంతాలకు సంబంధించినటువంటి ఇక్కడ నివసించేటువంటి వారితో కలవడానికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు చెప్తున్నటువంటి విషయాలు చూసినట్టయితే చాలా ఆశ్చర్యంగా ఉన్నది. డెవలప్మెంట్ పేరిట ఇక్కడ పెద్ద మొత్తంలో భూ కబ్జాకు పాల్పడేటువంటి ఒక ప్లానింగ్ నడుస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. డెవలప్మెంట్కి ఎవరు కూడా అభ్యంతరం చెప్పరు, పాపం వాళ్ళు కూడా అభ్యంతరం చెప్పట్లేదు. నాకు తెలిసినంత వరకు నేను కూడా ఇక్కడనే పుట్టి పెరిగిన వ్యక్తిని. మేము పుట్టక ముందు నుంచి ఉన్న ఈ క్వార్టర్స్, మేము పుట్టక ముందు నుంచి ఈ శివాజీనగర్ క్వార్టర్స్ కావచ్చు, గాంధీనగర్ క్వార్టర్స్ కావచ్చు, హనుమాన్ నగర్ క్వార్టర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్నాయి. అందులో ఇప్పటికీ సర్వీసులో ఉన్నటువంటి 7-8 సంవత్సరాల సర్వీసు కలిగినటువంటి కార్మిక సోదరులు ఇప్పటికి కూడా అందులోనే వాళ్ళు కంపెనీ అలాట్ చేసిన క్వార్టర్స్లలో ఉంటున్నారు. అదేవిధంగా ఈ రోడ్ సైడ్ ఉన్నటువంటి క్వార్టర్స్కి సంబంధించినటువంటి వాళ్ళు ఎప్పటి నుంచో పక్కకు చిన్న చిన్న మలిగలు కానీ షాప్స్ కానీ కట్టడం వల్ల ఈ మార్కెట్ ఏరియాలో వాళ్ళకు మరి షాపింగ్ కోసం కావచ్చు, లేదంటే వాళ్ళకు ఒక రకమైన ఆర్థిక వనరు కావచ్చు, అది ఉంది. ఇప్పుడు ఎన్నడూ లేని విధంగా అకస్మాత్తుగా వచ్చి దాదాపు ఒక 200 కుటుంబాలు దీంట్లో ఈ బుక్క వాళ్ళు ఉన్నారు. తర్వాత అశోక్ టాకీస్ ఏరియాలో ఉన్నటువంటి షాపింగ్స్ అన్నీ ఉన్నాయి. ఒకవేళ రోడ్ వైడనింగే చేయదలుచుకుంటే ఆ రోడ్ వైడనింగ్కి ఎంత కావాలి, ఎన్ని ఫీట్లు అవసరం ఉన్నది, ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ రోడ్ ఎంత ఉన్నది, తర్వాత ఎంత తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి సిస్టంలో ఎవరైనా అధికారులు, అది సింగరేణికి సంబంధించి కావచ్చు, లేదంటే మున్సిపల్ అధికారులు కావచ్చు, వచ్చి సంప్రదించి తర్వాత ఎంతైతే అవసరం ఉన్నదో ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులతోటి మాట్లాడి చేస్తే వాళ్ళు కూడా సుముఖంగానే ఉన్నారు. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే రోడ్డు వైడనింగ్ పేరిట పెద్ద మొత్తంలో కబ్జాలు చేసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇక్కడ పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ కట్టాలని, ప్రైవేట్ ఏజెన్సీలకు ఇవ్వాలని, అందులో మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇలా అడ్జస్ట్ కావాలనేటువంటి ఒక ప్రయత్నం జరుగుతున్నట్టుగా కనబడుతుంది. నేను అనేది ఏంటంటే వీళ్ళందరూ కూడా పేదవాళ్ళు, వాళ్లకు ఇదే జీవనాధారం. మరి వీళ్ళందరినీ సంప్రదించి నిజంగానే మీరు షాపింగ్ కట్టదలిస్తే వాళ్ళకే ఇస్తారా, ఇస్తే వాళ్ళకి ఏమైనా అగ్రిమెంట్ ఇస్తారా, లేదంటే ఆ స్థలం వాళ్ళకే కేటాయిస్తే వాళ్ళనే కట్టుకోవడానికి అవకాశం ఇస్తారా? ఇవన్నీ ఏమి లేకుండా ఒక్క క్వార్టర్ పక్కకు ఉన్నటువంటి షెడ్ తీస్తే మేము ఇచ్చేస్తాం, స్వచ్ఛందంగానే ఇచ్చేస్తాం, రోడ్ వాడడానికి ఎవరు వద్దంటున్నారని వాళ్ళే స్వచ్ఛందంగా చెప్తున్నారు. కానీ 150 అంటే 1, 2, 3 లేన్లలో అంటే మొత్తం లక్ష్మీనగర్ ఏరియానే విధ్వంసం చేసేటువంటి ఒక కార్యక్రమాన్ని పెట్టుకున్నారు. ఇది ఎవరు అంటే అధికారులు కాదు, సింగరేణికి సంబంధించిన అధికారులు కాదు, ఇక్కడ ఉన్నటువంటి నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి అధికారులు కాదు. మరి ఒక జీవో లేదు, తర్వాత ఈ వర్క్కు సంబంధించినటువంటి వర్క్ ఆర్డర్ లేదు, డబ్బుల శాంక్షన్ లేదు. మరి రాత్రిపూట అర్ధరాత్రి పూట ఒక ప్రైవేట్ సైన్యం వచ్చి మరి విధ్వంసం చేస్తుంటే, ఇప్పుడు ఈ అశోక్ టాకీస్ ఏరియా ఉంది, ఆయన చెప్తున్నాడు మా లీజ్ కంటిన్యూ అవుతుంది, ఇప్పుడు మాకు స్టే ఆర్డర్ ఉన్నది. అర్ధరాత్రి పోలీసు వాళ్ళను పెట్టుకొని ప్రైవేట్ సైన్యం, వాళ్ళు ఎవరంటే మున్సిపాలిటీ వాళ్ళు కాదు, సింగరేణి వాళ్ళు కాదు. మరి వీళ్ళ కూలగొట్టే అటువంటి అధికారం ఎవరిచ్చిండ్రు? ఏ పద్ధతిలో కూలగొడతారు? ఒకవేళ కూలగొట్టే ముందు కూలగొట్టబడేటువంటి వాళ్ళ యొక్క జీవితం సంగతి ఏంది, వాళ్ళ బతుకుదెరువు ఏంది? ఎవరైనా ప్రజాప్రతినిధి కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఏదైనా ఒక పని చేసే ముందు, ఒక డెవలప్మెంట్ అయినా ఏదైనా చేసే ముందు ఇవన్నీ కూడా ఆలోచించాలి. లేదు లేదు వచ్చి రాత్రికి రాత్రే మొత్తం కూలగొడతాం, మేము చెప్పినట్టు చేయాల్సిందే, మేము చెప్పినట్టు వినాల్సిందే అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఆ సింగరేణి కార్మికులు దాదాపు 20-30 ఏళ్ళ నుంచి నివాసం ఉంటున్నారు. ఇంకా 8-10 సంవత్సరాల సర్వీస్ ఉన్నది. వీళ్ళను ఎక్కడికో 20 సంవత్సరాలు 15 సంవత్సరాల కింద నుంచి శిథిలావస్థలో ఉన్నటువంటి క్వార్టర్స్, వాడకం లేనటువంటి క్వార్టర్స్కు పొమ్మని చెప్తూ ఉన్నారు.
వీళ్ళు ఎక్కడికి పోతారు, ఎట్లా పోతారు, దీనికి అర్థమైంది అసలు? ఎవరు చెప్పిండ్రు అసలు ఈ ప్లానింగ్ అంతా? దీన్ని ఖచ్చితంగా నిజ నిర్ధారణ జరగాలి. వెంటనే మేము సింగరేణికి సంబంధించినటువంటి C&MD తోటి కూడా మాట్లాడతాం, అదేవిధంగా పోలీస్ కమిషనర్తో మాట్లాడతాం, కలెక్టర్తో మాట్లాడతాం. ఈ విధ్వంసాన్ని ఆపకుంటే ఖచ్చితంగా ప్రజలు తిరగబాట తప్పదు. వాళ్ళు తిరగబడడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు అదేవిధంగా దౌర్జన్యంగా చేస్తే మాత్రం ఖచ్చితంగా తిరుగుబాటు తప్పదు. ఎందుకంటే ఏదైనా పారదర్శకంగా చేయండి. వాళ్ళు మేము ఇవ్వడానికి ఎంత చేస్తారు? మీరు రోడ్డు 100 ఫీట్లు కావాలి, దానికి ఒక పద్ధతి, నిబంధన ఎట్లా చేస్తారు? అధికారులు వచ్చి చేయాలి. మీరెవరు అసలు? ఒకవేళ ఎమ్మెల్యే చేయదలుచుకుంటే ఎమ్మెల్యే ఆర్డర్ ఇవ్వాలి. నువ్వు వచ్చి కొలతలు పట్టుడేంది? నువ్వు వచ్చి ట్రాక్టర్ నడిపి కూలగొట్టుడేంది? ఇది ఎక్కడి పద్ధతి? ఇది ఎక్కడైనా ప్రభుత్వంలోనే ఉంటుందా? ఒక బిల్డింగ్ డెవలప్మెంట్ కావాలన్నా అధికారులు మీరు శాంక్షన్ తీసుకుంటే వాళ్ళు చేస్తారు, ఆదేశాలు ఇవ్వాలి. కానీ ఏ ఆదేశం ఎవరిచ్చిండ్రు మీకు ఆదేశం? ఎవరి అనుమతితో కూలగొడుతున్నారు? ఏది లేదు. సింగరేణి వాళ్ళు మీకు ఇచ్చిన లెటర్ కూడా మేము చూసినాం, వైడనింగ్ ఆఫ్ రోడ్ అన్నారు. ఈ షాపింగ్ కాంప్లెక్స్ అసలు ఎవరి కోసం కడతారు? కోసమా? కాంగ్రెస్ పార్టీ నాయకుల కోసమా? ఎవరి కోసం కడతారు షాపింగ్ కాంప్లెక్స్? ఒకవేళ మీరు నిజాయితీ ఉంటే ఇగో మీకోసమే కడతానమని చెప్పండి, ఒక అగ్రిమెంట్ రాసియండి, కట్టిన తర్వాత మీకే అలాట్ చేస్తామని చెప్పండి. అది పద్ధతి. ఎన్నో సంవత్సరాలుగా పొట్టబోసుకుంటున్నటువంటి వాళ్ళ జీవితాల మీద దౌర్జన్యం చేస్తే మంచిది కాదు, సమాజం ఇది క్షమించదు. బలం ఉన్నదని ఏది పడితే అది చేయరాదు. చరిత్ర చెప్తున్న సత్యం ఏంటంటే బలం న్యాయానికి పనికి వస్తుంది తప్ప అన్యాయానికి పనికి రాదు. అన్యాయం చేసిన బలం ఎప్పుడైనా అంతం కాక తప్పదు. కాబట్టి ఇది కాంగ్రెస్ పార్టీ నాయకులు గమనించాలి, గుర్తించాలి. తప్పకుండా ఈయన నుంచి వెళ్ళి మాత్రం మీకు ప్రజా వ్యతిరేకత తప్పదు. వీళ్ళంతా కూడా ఎంత ఆవేదనతో మాట్లాడుతున్నారో మేము విన్నాం. అవన్నీ కూడా ఇక్కడికి వచ్చినటువంటి మా ప్రెస్ మిత్రులు వాళ్ళ ఆవేదన విన్నారు. వెంటనే దీన్ని వెనుకకు తీసుకోకపోతే, సరైన పద్ధతిలో చేయకపోతే తప్పకుండా దీన్ని మరి వీళ్ళే తిరుగుబాటు చేసి ఆపుతారు. తర్వాత మీ ఇష్టం, మీరే తెలుసుకోవాల్సి వస్తుంది. మరి సంబంధిత అధికారులందరితో కూడా మాట్లాడి దీని విషయం తేట తెల్లమయ్యేంత వరకు కూడా ఇక్కడ ఎవ్వరు ఏ దౌర్జన్యం చేసినా, మీకు పోలీసు బలం ఉన్నదని చేసినా, మేము కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన నేను కావచ్చు, మా మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి లోకల్ కార్పొరేటర్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కావచ్చు, వీళ్ళకి అండదండగా ఉంటాం, నిలబడతాం. దీని సంగతి ఏందో తేలిన తర్వాతనే ఇక్కడ చర్యలు జరగాలి. అర్ధరాత్రి వచ్చి చేస్తామంటే మాత్రం ఊరుకోమని ఈ సందర్భంగా తెలియజేస్తాం.